నమస్తే అమ్మాయి, నిన్న మనం కలవలేదని మస్తు ఫీల్ అయినా తెలుసా?
నేను అవ్వలేదా? ఏదో నువ్వే బాధపడుతున్నట్టు మాట్లాడుతున్నావు. సారీ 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 అని అన్ని మెసేజ్ పెడుతున్నావు. ఒకటి పెడితే సరిపోదా చెప్పు? అన్ని కాల్స్ చేసావు. నీ ఫోన్ కాల్ మా అమ్మ చూసింది, ఎవరు అని అడిగింది. చెప్పనా నీ పేరు? హా? అప్పుడు కానీ మన మ్యాటర్ మా అన్నకు తెలిస్తే నీకు నాకు ఇద్దరికీ సరిపోతుంది.
అరే ఇంత జరిగిందా? ఇదిగో నీకు ఇష్టమైన షర్ట్.
నీకు చెప్పనా, నువ్వు ఒక ఓవర్ థింకర్వి. నీలో నువ్వు చాలా ఆలోచిస్తావు. ఆపోజిట్ పర్సన్ ఏ స్టేట్లో ఉందో కూడా నీకు అవసరం లేదు, అంతే కదా? ముందు బానే ఉండేవాడు కదా చింటూ, ఇప్పుడు ఏమైంది?
ఏ నేను ముందేలా ఉన్నాను ఇప్పుడు అలాగే ఉన్నా అద్విక. అనవసరంగా వదిలినా, సారీ. నేనే చేంజ్ అయినా, నేను మళ్ళీ ముందు లెక్క అయిపోతా. I'm sorry, నేను నిజంగా మారుతా అద్విక.
అరవకు, నువ్వు అసలు చేంజ్ అవ్వవు. నువ్వు చేంజ్ అవుదాం అనుకున్నా నీకు ఒక బ్యారిగేట్ ఉంది, ఈగో అని. అది నేను అవ్వనివ్వదు. నువ్వెప్పుడూ ఇలానే ఉంటావు చింటూ. కొంచెం నీ గురించి ఆలోచించకపోయినా అవతల వాళ్ళ గురించి కూడా ఆలోచించు.
అద్విక అద్విక చేంజ్ అవుతా అని చెప్పినా కదా. ఛే!
విజయమాలని పట్టుకోరా, నన్ను పట్టుకొని ఏం చేస్తారన్నా? వాని అప్పు ముందు అప్పు ఎంత రేపు ఇస్తుంది. అమ్మ పెద్ద దిమాగ్ ఖరాబ్ అవుతుంది నాతో రోజు. సిగరెట్ రేట్లు ఎక్కువైపోయినాయిరా.
రేట్లు పెరిగినా కింద తాగాల మరి.
తాగకపోతే మైండ్ పని చేయదురా, నీకు అర్థం కాదు, తీ వదిలేసాయి.
రేయ్ అన్నావు కదా ఎప్పుడప్పుడు ఇది నా దగ్గర రావాలని, టైం వచ్చినట్టుందిరా.
నైస్ రా, మొన్న మందు ఇవాళ సిగరెట్ బాగుంది.
నువ్వు అసలు చేంజ్ అవ్వవు. నువ్వు చేంజ్ అవుదాం అనుకున్నా నీకు ఒక బ్యారిగేట్ ఉంది, ఈగో అని, ఈగో అని, ఈగో అని.
రేయ్ పిచ్చి లేచిందారా?
రేయ్
చదువుకోరా, 3 నెలలు ఎగ్జామ్స్ ఉన్నాయి, ఫాల్తుగా లెక్కలు చేయకు, ఫోకస్ చేయి. ఏమైందిరా?
ఏమోరా, ఏమైందిరా?
బ్రో, ఏ ఇయర్?
First year.
ఎవరు?
మా అమ్మ అన్న. మాది హైదరాబాద్ కాదన్నా, ఏదో చిన్న పల్లెటూరు. ఇదే కాలేజీలో సీట్ వచ్చిందన్నా. హాస్టల్లో ఉంటున్నా, దూరంగా ఉంటున్నా కదన్నా. ఏ తల్లి సంతోషంగా ఉంటుంది చెప్పండి. అందుకే ఇలా 2 వారాలకు ఒకసారి వచ్చి తినిపించి వెళ్తుంటుందన్నా. ఇంకా అదే సంతోషంతోనే ఇంటికి వెళ్ళిపోతుందన్నా. అన్నా, అమ్మనాయన సంతోషం కంటే మనకి ఇంకేముంటుందన్నా. సరే అన్నా, క్లాస్కి టైం అవుతుంది, నేను వెళ్తున్నా. అన్నా, ఇది అందరు చెప్పిన మాటే, నీకు తెలుసుంటుంది. ఉన్నప్పుడే వాళ్ళని హ్యాపీగా చూసుకుంటే బాగుంటుందన్నా. ఒక్కసారి దూరం అయితే అంతే అన్నా. వాళ్ళకి వాళ్ళ ముందు మనం గొప్ప అవడమే కావాలన్నా. అదేదో గొప్పగా అయిపోతే అయిపోద్దిగా అన్నా. అయిపోదాం, రైట్ అన్నా.